హాయ్ హలో అండి, ఈరోజు నేను కొలతలతోటి దోశలకు పోస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ముందుగా ఒక బౌల్లోకి రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇందులోకి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయండి దోశలు. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్ మినపగుండ్లు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ బియ్యం కడుక్కున్న తర్వాతకి బియ్యం మునిగేటట్లు నీళ్ళు పోసి ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి నానిన తర్వాతకి మూడు గంటల తర్వాత వాటిని మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ లేని వాళ్ళు గ్రైండర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఉడికించిన అన్నం ఉంటుంది కదండి, అది వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి, ఎర్రగా కాలుతాయండి అన్నం వేసుకోవటం వల్ల. మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి అన్నం వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఆ పిండిని. ఇప్పుడు ఇలా మిగిలిన బియ్యాన్ని కూడా తీసుకొని రెండోసారి కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూడు లేదా నాలుగు నిమిషాలు బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇందులోకి సోడా ఉప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ నేను ఏది వేసుకోవట్లేదండి. ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టేసి నైట్ మొత్తం అలాగే ఉంచుతాను నేను. ఇప్పుడు ఉదయం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బుడగలుగా వచ్చిందండి. ఇలా బుడగలుగా వస్తే పిండి చాలా బాగా పులిసినట్టు. ఇప్పుడు dosa వేసి చూపిస్తాను అనమాట మీకు. ఇలా రెండు గరిటెల పిండి తీసుకొని సరే ఇలా అనుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఈ dosa మంచిగా కాలిన తర్వాతకి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. చూసారు కదా, చాలా బాగా ఎర్రగా కాలుతుంది. చూసారుగా ఎంత ఎర్రగా కాలిందో, చాలా మెత్తగా కూడా ఉందండి ఇది. ఇప్పుడు దీంట్లోకి పల్లీ చట్నీ అలాగే అవిసె గింజల కారం పొడి కూడా తీసుకుంటున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది దోశలలోకి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగా. Thank you for watching.